హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే చికెన్ అన్నీ వండుతున్నాం ఈరోజు. ఇక్కడ పచ్చిమిరపకాయలు అన్నీ కోస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పెట్టాం. అద్దాప
ఇదా ఇదా సఫరమన్నా ఇదా ఇట్లు ఇదా ఇట్లు ఇదా ఇట్లు ఇది
తినిపించే
ఇదా ఇదా ఇట్లు ఇదా
టమాటాలు కోస్తున్నామండి.
ఇదా తాత ఇంటికాడ
చికెన్ చేస్తున్నాం. చికెన్ లేక కారం వేస్తున్నా 3 స్పూన్లు, 4 వేసిన చాలమ్మా, కొంచెం కారం.
పని పెట్టి పని పెట్టి వద్దులే.
ఉది
పసుపు దాన్ని చూపి. పచ్చిమిరపకాయలు టమాటాలు వేసాము. నూనె కారం వేసాను కదండి, కొంచెం పసుపు వేస్తున్నా.
ఇదో
ఆయిల్ వేస్తున్నా,
యాడికి పెట్టినాడు?
కొంచెం ఉప్పు దాన్ని,
ఆడ పోతారు రాయబెట్టిండు.
ఏడా
వాడు
ఇంటికాడ
ఆ నుంచి
ఉప్పు దాన్ని, కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటే వాళ్ళ పిల్లోళ్ళు తిప్పుతారు.
మనం సరిపడే మేర వేసుకోవాలి.
మా మామ తెచ్చే
వాటర్ పోస్తున్నానండి. ప్యాకెట్ కారం కాబట్టి కలర్ లేదు, బాగాలేదు. అదే మనం పట్టించుకొని ఉంటే బాగుంటుంది. అట్లే ఉంచు ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేస్తున్నా, పలావన్నం అయితే చేస్తున్నాం. చూడండి నూనె అయితే కాగింది. ఉల్లిపాయలు వేస్తున్నాం, పచ్చిమిరపకాయలు వేస్తున్నామండి, టమాటాలు, అయితే కరివేపాకు వేస్తున్నామండి, ధనియాల పొడి
మేము డిగ్రీ సర్టిఫికేట్ ఇవ్వమన్నాడా? బోర్డుకు రాస్తే ఆ బోర్డులో నీది ఉంటుంది అన్నమాట.
ధనియాల పొడి వేస్తున్నా. 2 స్పూన్లు వేసానండి, సరిపోతుందండి.
అది తెచ్చి తెచ్చిస్తాడు ఆయన.
ఏమో
ఆయన పోయి 2000 తీసుకు ఆధార్ కార్డు
పంపిస్తారు వాళ్ళు.
ఏయ్
అడ్రస్. ఇప్పుడు మీ అత్తల అడ్రస్ ఉంటే గుండ్రపల్లి పోయి తెచ్చుకోవాలి,
మళ్ళీ గుండ్రపల్లి పోయి
5 స్పూన్లు అయితే ధనియాల పొడి వేసామండి.
తెచ్చుకుంటానంటే లేదు అడ్రస్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాండి.
కొంచెం తగినంత ఉప్పు, ఎక్కువ కాకుండా కొంచెం అన్నం రైస్ కదా. పోసినమ్మా ఎన్ని చెమ్ములు
పోయి.
వాటర్ అయితే వేస్తున్నానండి. ఎన్ని తీసుకున్నాం బియ్యం దీంతో?
నాలుగు.
4 బియ్యం తీసుకున్నాం. దీంతో కొలతకి 2 పోసిన, 3 గ్లాసులు పోసాను. 4 చెమ్ములు పోసాము. 5 చెమ్ములు పోసానమ్మా.
పోయి.
6.
చాలులే.
ఈ చెమ్ముతో 4 తీసుకున్నాం బియ్యము. 6 గ్లాసులు, 5 ఎంత 5 కదా పోసింది, 6 పోసాము. 6 గ్లాసులు వాటర్ వేసామండి దీంట్లో. ఇంకా మనం మూత పెట్టేసుకోవడమే. బియ్యం అయితే వేసామండి. చూడండి బియ్యము ఇంకా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. చికెన్ అయితే ఉడుకుతుందండి. చికెన్ అయితే అయిపోవడానికి వచ్చింది. చాలా టేస్ట్గా ఉంది, బాగా స్మెల్ బాగా వస్తుందండి చికెన్. కొత్తిమీర అయితే వేసానండి చికెన్లో. చూడండి అన్నం అయితే అయిపోయింది, చికెన్ కర్రీ కూడా అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, బాయ్ అండి.